Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the my show. House Mates movie review తమిళ్లో ఎప్పుడో రిలీజ్ అయింది, బట్ రీసెంట్ గానే ఓటీటీలో జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అయితే వచ్చింది. Two hours ten minutes run time తో రాజావేల్ డైరెక్షన్ లో శివకార్తికేయన్ గారు వన్ ఆఫ్ the producer అని తెలిసాక మూవీ అయితే కంప్లీట్ చేసేసా. ఇక సినిమా చూసాక నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. Horror, comedy and fantasy genre లో వచ్చిన ఈ మూవీ పెద్ద కొత్తగా ఏమీ అనిపించకపోయినా టైం పాస్ కు మాత్రం ఒకసారి చూడొచ్చు అనే ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా ఈ సినిమా చూస్తున్నంతసేపు ఇలాంటి సినిమా చూసాం కదా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. తెలుగులో డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో అద్భుతం అనే మూవీ ఉంటుంది. రెండు సినిమాలు కూడా సేమ్ టెంప్లెట్ అయినా డిఫరెంట్ స్టోరీస్ తో డిఫరెంట్ గా ఎంగేజ్ చేస్తాయి. మీరు గనక ఆ మూవీ చూడకపోతే ఖచ్చితంగా చూసేయండి. ఇకపోతే ఈ సినిమాలో హర్రర్ ఎలిమెంట్స్ పెద్దగా ఏం లేవు, కానీ అక్కడక్కడ నవ్వించే కామెడీతో బాగున్నాయి అనే ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో ముఖ్యంగా ఎమోషన్ అయితే చాలా బాగా క్యారీ చేశారని చెప్పాలి. మూవీ స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో హీరోయిన్ లవ్ చేసుకుంటారు. మిడిల్ క్లాస్ అయిన మన హీరో ఎలాగైనా ఒక ఇల్లు కొనాలని ఒక అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ అయితే కొంటాడు. ఆ తర్వాత హీరోయిన్ పెళ్లి చేసుకుని ఆ ఇంటికి వచ్చాక వాళ్ళకి ఏం జరిగింది, ఒకే డైమెన్షన్ లో రెండు రకాల టైం లైన్ లో ఉన్న మనుషులు ఏ విధంగా మాట్లాడుకున్నారు, వాళ్ళకి జరిగిన కథ ఏంటి, ఆ రెండు కుటుంబాలకు ఉన్న లింక్ ఏంటి, ఇలా ఏది తెలియాలన్నా ఖచ్చితంగా ఈ సినిమా చూడాల్సిందే. మూవీకి మేజర్ ప్లస్ పాయింట్ వచ్చేసి స్టోరీని ఎక్కడా ల్యాక్ చేయకుండా స్టార్టింగ్ పది నిమిషాల్లోనే మూవీ యొక్క మెయిన్ కాన్సెప్ట్ కి కనెక్ట్ అయ్యేలా చేశారు. సో చూసిన ప్రతి ఒక్కరూ అక్కడే మూవీకి కనెక్ట్ అయిపోవడం అయితే జరుగుతుంది. కొత్తగా ఏమీ లేదు, ఆల్రెడీ చూసిన సినిమా అనే ఫీలింగ్ కలిగిన మూవీలో కొన్ని ఫన్నీ థింగ్స్ అండ్ స్టోరీ తీసుకెళ్లిన విధానం కానివ్వండి, ముఖ్యంగా క్యారెక్టర్స్ మధ్య ఉన్న ఎమోషన్ ని చాలా బాగా చూపించారు. హీరోగా యాక్ట్ చేసిన దర్శన్ కానివ్వండి, హీరోయిన్ గా చేసిన అర్ష చాందిని కానివ్వండి, the best ఇచ్చారని చెప్పాలి. అండ్ ఇంకో ఫ్యామిలీ అయినటువంటి కాళీ వెంకట్ అండ్ వినోద్ని ఎమోషనల్ సీన్స్ తో ఏడిపించారని చెప్పాలి. ఒక బాబు ఉంటాడు, తన క్యారెక్టర్ కూడా సినిమాకి మెయిన్ ప్లస్ అని చెప్పాలి. సినిమాటోగ్రఫీ బాగుంది, మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మూవీకి తగ్గట్టుగానే ఉన్నాయనిపించింది. కొన్ని సీన్స్ అక్కడక్కడ లాగ్ అనే ఫీలింగ్ కలిగిన పెద్దగా చిరాకు అయితే తెప్పించలేదు. ఇకపోతే ఈ సినిమాకి మెయిన్ మైనస్ పాయింట్ వచ్చేసి సినిమా చూస్తున్నంతసేపు ఇలాంటి సినిమా మనం చూసామే అనే ఫీలింగ్ కలుగుతుంది. లేదు అయినా సరే నేను చూడగలను అనుకుంటే మూవీ అయితే నచ్చొచ్చు. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఖచ్చితంగా చూడొచ్చు. ఎక్కడ ఎలాంటి అడల్ట్ కంటెంట్ అయితే లేదు. ముఖ్యంగా ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న సినిమాలు మీరు కనుక ఇంతకు ముందు చూడకుండా ఉంటే ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. మేబీ నేనైతే చాలానే చూసాను, సో నాకైతే యావరేజ్ అనిపించింది. మూవీ వచ్చేసి జీ ఫైవ్ లో స్ట్రీమ్ అవుతుంది. మీకు వీలైనప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీతో వాచ్ చేయడానికి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వచ్చు. మీలో ఎవరైనా సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ లో చెప్పండి. అండ్ అలాగే డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో స్ట్రీమింగ్ అవుతున్న అద్భుతం మూవీపై కూడా ఒక లుక్ అయితే వేసేయండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం చూసి మన రివ్యూస్ మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope that చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.